హాయ్ అండి అందరికీ, welcome to Kumari's Kitchen. నేను ఈరోజు వీడియోలో చపాతీ, నాను, పుల్కా రోటీస్లోకి కాంబినేషన్గా టేస్టీ టేస్టీ అలసందల కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఓకే అండి, సో మరి ఇంకెందుకు ఆలస్యం, కర్రీ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక కప్పు అలసందలు తీసుకుని నీట్గా వాష్ చేసుకుని 10 to 12 hours soak చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకుని అలసందలు వేసుకోవాలి. ఓకే, వేసుకున్న తర్వాత వాటర్ వేసుకుని, నేనైతే 3 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత బాయిల్ అవుతున్నప్పుడు నురుగులా వస్తుంది కదండి, వచ్చిన నురుగు తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుని, ఒక చిన్న దాల్చిన చెక్క కూడా వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 4 to 5 whistles వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టుకుని ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత 2 లవంగాలు, ఒక ఇలాచి, 2 స్టార్ ఎనీస్ పెటల్స్ అండి, 2 వేసుకున్నాను. జస్ట్ ఫ్లేవర్ కోసం వేసాను, బాగుంటుంది టేస్ట్ కూడా. సో ఒక బే లీఫ్ కూడా వేసుకున్నాను, వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత 3 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను, చిన్న ఆనియన్సే. సో కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడే చిన్న అల్లం ముక్క, అలాగే 3 వెల్లుల్లి తీసుకున్నాను నేను. 3 వెల్లుల్లి రేకులు తీసుకుని చిన్నగా కట్ చేసుకుని, 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. అవి కూడా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఫ్రై అవుతున్నాయండి. సో ఇప్పుడు మనం టమాటో పీసెస్ వేసుకుందాము. ఒక టమాటో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని టమాటో వేసాను. టమాటో వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇవన్నీ కుక్ అయిన తర్వాత టమాటో, ఆనియన్ ఇవన్నీ మెత్తగా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లోకి తీసుకుని చల్లారిన తర్వాత పేస్ట్లా పట్టుకొని పేస్ట్ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు ఈ కర్రీలోకి చపాతీ చేశాను కదండి. చపాతీ కోసం ఒక బౌల్ తీసుకున్నాను. బౌల్లో కొద్దిగా చపాతీ పిండి తీసుకున్నాను. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి, వాటర్ అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ, ఒకేసారి వేసేయకూడదండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ సాఫ్ట్గా అయ్యే వరకు మొత్తం పిండి అంతా నీట్గా కలుపుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. నీట్గా కలుపుకున్నాను. తర్వాత లాస్ట్లో ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకుని రెడీగా ఉంచుకున్నానండి. సో ఇప్పుడు నెక్స్ట్ కర్రీ ఒకసారి చూద్దాము. మిక్సీ పట్టుకున్న పేస్ట్ రెడీగా ఉంది, టొమాటో ఆనియన్స్ పేస్ట్ రెడీగా ఉంది. అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక ఫుల్ టేబుల్ స్పూన్ జీరా వేసుకున్నానండి. జీరా వేసుకోవడం వల్ల ఫ్లేవరు టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇవి అలసందల్ని బొబ్బర్లని కూడా అంటారు కదా, ఇవి ఫాస్ట్గా డైజెస్ట్ అవ్వడానికి కూడా హెల్ప్ అవుతుంది. సో జీరా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఒక బే లీఫ్ వేసుకున్నాను. అవి రెండు కూడా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకున్నానండి. చిల్లీ పౌడర్ కూడా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని కొద్దిగా మిక్స్ చేసుకుని తర్వాత ముందుగా రెడీగా చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ వేసేద్దాము. ఆనియన్స్ అండ్ టమాటో పేస్ట్ వేసేసుకొని మిక్స్ చేసుకుందాం. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మిక్స్ చేసుకుని కుక్ చేసుకుందాము. అడుగు మాడిపోకుండా మూత పెట్టుకుని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఈ పేస్ట్ గ్రేవీ అంతా ఆయిల్ గ్రేవీలోంచి ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టుకుని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకుందాము. ఓకే అండి, చూద్దామండి. ఆయిల్ పైకి తేలింది కదా, పైకి వచ్చింది ఆయిల్. సో ఇది ఈ పేస్ట్ కుక్ అయిపోయింది. సో చూద్దాం నెక్స్ట్. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసుకుని రెడీగా పెట్టుకున్న అలసందలు, అదే బొబ్బర్లు కుక్ చేసుకున్నాం కదండి, చెక్ చేసుకుందాం. కుక్కర్ ఇవి ఎలా ఉడికినాయో ఒకసారి చూసుకుందాం. ఓకే, మెత్తగా కుక్ అయినాయండి. ఇలా కుక్ అవ్వడం వల్ల యూజ్ ఏంటంటే దాల్ కర్రీస్ వల్ల వచ్చే డైజెషన్ ఇష్యూస్ కూడా రాకుండా ఉంటాయి. సో ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న అలసందలు వేసేసుకుందామండి. వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకుని కొద్దిగా సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని సాల్ట్ ఈ స్టేజ్లో చెక్ చేసుకోవచ్చు. సో కుక్ అవుతూ ఉంది. ఇప్పుడు కొద్దిగా కసూరి మెతి వేసుకున్నాను. కసూరి మెతి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుని కర్రీ ఒక 1 మినిట్ కుక్ చేసుకుందాము. కుక్ అవుతూ ఉందండి. ఇప్పుడు నేను జీరా, ధనియా, అలాగే కొద్దిగా గరం మసాలా పౌడర్ ఉంది కదా, నేను హోమ్ మేడ్ అండి, ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్లోంచి ఒక హాఫ్ స్పూన్ మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా ఉన్నాయండి నా దగ్గర, అవి కూడా నీట్గా వాష్ చేసుకుని కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. అవి రెండు వేసి ఒక 1 మినిట్ తర్వాత మనం స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసేసుకోవచ్చు. కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. కర్రీ రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ చపాతీ పిండి ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను కదా, చపాతీ చేసుకుని చపాతీతో పాటు సర్వ్ చేసుకున్నాము. సో అంతా ఇష్టంగా తిన్నారు. కర్రీ అయితే సూపర్గా సెట్ అయింది. సో కర్రీ చల్లారిన తర్వాత కొద్దిగా నిమ్మరసం పిండుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. సో మేము ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను కదా చపాతీ పిండి, చపాతీ చేసుకుని చపాతీతో సర్వ్ చేసుకున్నాము. చాలా బాగా టేస్టీగా అనిపించింది, అందరూ ఇష్టంగా తిన్నారు. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకే, మరి ఇంకెందుకు ఆలస్యం. ఓకే, టేస్టీ టేస్టీ అలసందల కర్రీ విత్ చపాతీ ఎలా చేయాలో ప్రాసెస్ చూసేసారు కదా. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. So thank you for watching this video. Have a nice day.